ఈ తెలంగాణ రైతు మహోత్సవం సందర్భంగా కొంచెం వచ్చామా, విన్నామా, ఏమన్నా నేర్చుకున్నామా? ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, సహజంగా వ్యవసాయం అంటే వ్యవస్థకి సహాయం చేసేటువంటి ఒక వృత్తి. అయితే ఈ రోజున ఇది ఎట్లా తయారైందనంటే వ్యవస్థ మీద ఆధారపడి బ్రతికేటువంటి ఒక రంగంగా ఈరోజు వ్యవసాయం తయారైంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే, పెట్టుబడి పెట్టినటువంటి రైతుకి లాభం ఎంత వస్తుంది, నష్టం ఎంత వస్తుంది అని బేరీజు వేస్తే నూటికి తొంభై శాతం కాటా అనేది నష్టం వైపే దూకుతుంది తప్పితే లాభం వైపు దూకట్ల. దీనికి పరిష్కార మార్గం ఏంటి? ఇందుకు పరిష్కార మార్గాలు ప్రధానంగా రైతు మూడు అంశాల మీద తన యొక్క దృష్టిని సారిస్తే, మూడు అంశాలు, కేవలం మూడు అంశాల మీద కనుక రైతు దృష్టి సారిస్తే నష్టం అన్నటువంటి సమస్య పోయి లాభం అన్నటువంటి పరిస్థితికి రైతు మారతాడు. ఇందులో కొంతమంది మిత్రులతో కలిసి PIN, PIN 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 అనేటువంటి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది నా ఆధ్వర్యంలో. PIN అంటే పిన్ కోడ్. మీ ఊరి పేరేంటి అని అంటే పోస్టల్ అడ్రస్లో మనం పిన్ కోడ్ అని ఎట్లా రాసుకుంటామో PIN అని ఒక ఐకానిక్గా ఒక పదం ఉండాలన్న ఉద్దేశంతో ఒక ప్రోగ్రామ్ రాయడం జరిగింది. పిన్లో మొదటి అక్షరం పి. పి అంటే పెస్ట్స్ అండ్ ఇన్సెక్ట్స్, చీడపీడలు. రకరకాల గొంగళి పురుగులు కానివ్వండి, రసం పీల్చు పురుగులు కానివ్వండి, స్లగ్స్, స్నెయిల్స్, నత్తగుల్లలు, జలగలు, ముక్కు పురుగులు, పెంకు పురుగులు, వేరుకొరుకు పురుగులు, ఇటువంటివన్నీ కూడా ఈ పి అనేటువంటి లైన్కి చెందినవి, ఈ పి అనే అక్షరానికి చెందినవి. నెక్స్ట్ I. I అంటే ఇన్ఫెక్షన్స్ are infestations, అంటే తెగుళ్ళు. తెగుళ్ళు సోకటాన్ని ఐ అని అంటాం. నెక్స్ట్ ఎన్, పిన్లో ఆఖరి అక్షరం ఎన్. ఎన్ అంటే న్యూట్రిషన్స్, అంటే పోషకాలు. అంటే రైతు దృష్టి పెట్టవలసినది కేవలం ఈ మూడు అంశాల మీద మాత్రమే. పెస్ట్ అండ్ ఇన్సెక్ట్స్ చీడపీడలు, ఇన్ఫెక్షన్స్ అంటే తెగుళ్ళు, న్యూట్రియంట్స్ అంటే పోషక వ్యవస్థ. రైతు ప్రప్రథమంగా ఈ మూడిట్లో దేనిపైన దృష్టి పెట్టాలి అని అంటే మొట్టమొదటిది పోషక వ్యవస్థ మీద దృష్టి పెట్టాలి. ఏ ఆకు ఎందుకు రంగు మారింది, ఏ ఆకు ఎందుకు మచ్చబడింది, ఏ ఆకు ఎందుకు వడలిపోయింది, ఏ ఆకు ఎందుకు రాలిపోయింది, ఏ కాండం ఎందుకు ఎండిపోయింది, ఏ మొక్క ఎందుకు ఎదగట్లేదు, ఏ మొక్క ఎందుకు పుష్పించట్లేదు, ఏ మొక్క ఏ ఒత్తిడికి గురైంది, వీటి గురించి రైతు ప్రధానంగా తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి. ఏం మనం పిల్లల స్కూల్లో వేస్తుంటే యాన్యువల్ ఎగ్జామ్స్ అని పెడుతున్నారు, ఏం ఒత్తిడి చేసి మరీ పరీక్షలు రాయిస్తున్నాం కదా. ఈ మాత్రం కృషి రైతు చేత మనం ఎందుకు చేయించలేకపోతున్నాము? ఎన్ని సంవత్సరాలు, ఎన్ని ప్రభుత్వాలు, ఎన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు, ఎన్ని తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి తల మునకలేస్తుంటే రైతు యొక్క దృష్టిని ఇప్పటి వరకు ఎందుకు మార్చలేకపోతున్నాము అని అంటే ఇందుకు కారణం ప్రధానంగా రైతుకి సేవ చేసే దృక్పథం అందరికీ ఉండొచ్చు. కానీ PIN అనేటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో చెప్పాను కదా, రైతుకి అవగాహన కలగాల్సింది కేవలం ఈ మూడు అంశాల మీద. ఇది తప్పితే మిగిలిన మిగిలింది ఏదైనా ఎవడైనా చెబుతున్నాడు అని అంటే ముందు అసలు చెప్పేవాడికి ఏం తెలియదని అర్థం, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. నేను చాలా నిర్కర్షగా ఉన్నది ఉన్నట్టు మొహాన్ని కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతా. తీసుకునేవాళ్ళు తీసుకోండి, తీసుకోలేని వాళ్ళు వెళ్ళిపోండి, నేనేం బాధపడను. బట్ కానీ ఏది వాస్తవం అదే మాట్లాడతా. రైతుకి పోషక వ్యవస్థ మీద, చీడపీడల వ్యవస్థ మీద, తెగుళ్ల వ్యవస్థ మీదే కదా ఇన్ని సంవత్సరాల పాటు, గడిచిన ఐదు దశాబ్దాల పాటు, రమేష్ గారు మీరు కూడా చూస్తున్నారు కదా, మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పురుగుల మందుల కంపెనీలు, ఈ ఎరువుల కొట్లు, ఈ తెగుళ్ల మందుల కంపెనీలు బతుకుతున్నది కేవలం ఈ మూడు అంశాల మీదైనా కాదా? అవును అనేవాళ్ళు చేతులు ఎత్తండి, కాదు అనేవాళ్ళు మాట్లాడకుండా కూర్చోండి. కాబట్టి రైతుకు అవగాహన కలగాల్సిన వేటి మీదండి? ఈ మూడింటి మీదే కదా. ఏంటి ఏంటంటో చెప్పేస్తున్నాం, మహాభారతం రామాయణం అంతా చెప్పేస్తున్నాం రైతులకి. ఈ మూడు అర్థమయ్యేట్టు కనుక రైతుకు చెబితే అసలు ప్రతి ఒక్కడు ఒక సుభాష్ పాలేకరు, ప్రతి ఒక్కడు ఒక డాక్టర్ కిషన్ చంద్ర, ప్రతి ఒక్కడు ఒక ఎంఎస్ సుబ్రహ్మణ్యరాజు, ప్రతి ఒక్కడు ఒక రూపినేని కాంతి, ప్రతి ఒక్కడు ఒక వ్యవసాయ శాస్త్రవేత్త అయి కూర్చుంటారు. ఈ మూడింటి మీద ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు చెప్పట్లేదు అంటే వ్యాపారాలు నడవ్వు కాబట్టి. ఇంత పెద్ద కుట్రతో కూడుకున్న వ్యవస్థ నడవదు కాబట్టి. నేను ఆవుకు వ్యతిరేకం కాదు, నా గురించి తెలిసిన వాడు ఎవడైనా కానీ నేను ఆవును వ్యతిరేకించను అన్న సంగతి అందరికీ తెలుసు. నేను ఆవుకు వ్యతిరేకం కాదు, జీవామృతానికి వ్యతిరేకం కాదు. ఇన్ఫ్యాక్ట్ నేను సుభాష్ పాలేకర్ గారి శిష్యుడిని చెప్పుకోవడానికి చాలా ఇష్టపడతా. జీవామృతం ఒకటి ఇచ్చేసి పుల్ల మజ్జిగ ఒకటి కొడితే పంటలు పండిన వాళ్ళు ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు? పాలేకర్ గారు ముప్పై సంవత్సరాల క్రితం ఆయన రీసెర్చ్ మొదలుపెట్టినప్పుడు అప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఒక జీవామృతము లేకపోతే వేప కషాయాలు ఏమైనా కొడితే చాలు, పురుగు కొంచెం ఇదయ్యేది. కానీ ఆ తదనంతరం కుట్రతో ఈ దేశానికి అనేక రకాల పురుగుల్ని చీడపీడల్ని తీసుకొచ్చి వదిలేశారు. ఆ సంగతి ఎంతమందికి తెలుసు?
మీకు తెలుసా ఈరోజు తామర పురుగు ఎన్ని రకాల కషాయాలు కొట్టినా పోవట్లా. ఎయిడ్స్కి మందు లేదు, నివారణ ఒకటే మార్గం అన్నట్టుగా జిగురట్టలు, లింగాకర్షక బుట్టలు, సోలార్ ట్రాప్స్ అవి పెట్టుకుంటే కొంతమేర కంట్రోల్ అవుతున్నాయి. బట్ కానీ వాడిని చంపే శక్తి దేనికి లేదు. నివారించుకోవాలి, ముందస్తు జాగ్రత్తగా నువ్వు జిగురట్టలు పెట్టాలి. నువ్వు నీలం రంగు చొక్కా వేసుకొని పొలంలోకి వెళ్తే చాలు నీ మీదకి వచ్చి వాలిపోతాయి. ఎవరు చెబుతున్నాడు ఈ టెక్నికల్ అంతా? ఒక వేప కషాయం కొట్టే అయిపోయింది, పోతుంది. ఓ నేమాస్త్రం కొట్టు, బ్రహ్మాస్త్రం కొట్టు, లేకపోతే నేను ఇంకో కషాయం పేరు ఒకటి పెట్టా, ఓ చిత్ర విచిత్రమైన పేరు ఒకటి పెట్టాను, ఆ కషాయం కొట్టు, అది పోతుంది. ఏంటి పోయేది? అసలు దాని సైంటిఫిక్ నేమ్ కూడా తెలియని వాళ్ళు స్టేజీలకి మాట్లాడుతున్నారు. చాలా వింతగా ఉంటుంది. ఈ దేశంలో రెండు రకాల తామర పురుగులు ఉన్నాయి, త్రిప్స్ డోర్సాలిస్, ఫ్రాంకినెల్లా ఆక్సిడెంటాలిస్ అని రెండు రకాలు ఉన్నాయి. నోరు కూడా తిరగదు సరిగ్గా నూటికి తొంభై తొమ్మిది మందికి. చెప్పేస్తారు తామర పురుగు అది కొట్టేస్తే పోతుందని, పోదు, ఇంకా మైగ్రేట్ అవుతుంది. సెకండ్ ప్లేస్లోనో థర్డ్ ప్లేస్లోనో మైగ్రేట్ అవుతుంది. ఏ జీవికైనా మూడు రకాల సైకిల్స్ ఉంటాయి, దానికి మాత్రం స్పెషల్గా నాలుగు రకాల సైకిల్స్ ఉంటాయి. మట్టిలో ఇంకొక ఎక్స్ట్రా జనరేషన్ బతికిద్ది. తెల్లదోమ గురించి ఎంతమందికి తెలుసు? బెమాసియా టబాసి జాతికి చెందిందని చెప్పేవాళ్ళు ఎంతమంది? దాన్ని కంట్రోల్ చేయాలి అని అంటే ఎన్కార్షియా ఫార్మోసా అనేటువంటి ఇంకో మిత్ర పురుగును వదలాలి అని చెప్పేవాళ్ళు ఎంతమంది? ఇదేమీ తెలియకుండా జీవామృతం కొట్టేయండి, ఇంకోటి కొట్టేయండి. అందుకే మేము చెప్పొచ్చేది ఏంటి అని అంటే, ఈ PIN అనేటువంటి ప్రోగ్రాంలో పెస్ట్ అండ్ ఇన్సెక్ట్స్ మొదట రైతుని వేధించి నీరసింపజేసేది ఏంటి అని అంటే పెస్ట్ అండ్ ఇన్సెక్ట్స్, చీడపీడలు. నెక్స్ట్ తెగుళ్ళు. ఎన్ని తెగుళ్ళు పోయినాయి? ఫైటోప్థెరా డిసీజ్ వచ్చింది దామరు దానిమ్మలో, ఎన్ని తెగుళ్ళు పోయినాయి? సెర్కోస్పరా లీవ్ స్పాట్ వచ్చింది, ఎన్ని తెగుళ్ళు పోయినాయి? ఎవరి దగ్గర సమగ్రమైనటువంటి సమాచారం ఎవరి దగ్గర లేదు. దానిని ఈ తెలంగాణ రైతు మహోత్సవం ద్వారా ఇక్కడికి ఎంతమంది వచ్చారు వెళ్ళారు అనే కౌంట్ మేము డైరీ రాసుకున్నంత మాత్రాన కాదు, ఇది వీడియోల ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యంగా ఈ ప్రోగ్రాం మీద, ఈ PIN అనేటువంటి ప్రోగ్రామ్ని అగ్రి హార్టీ సొసైటీ ద్వారా రాబోయే రోజుల్లో ఎప్పటికప్పుడు వీడియోలు చేసి రైతులకి ఒక సెషన్కి వచ్చి మినిమం వంద మంది రైతులు ఉండేట్టుగా ప్లాన్ చేసి ఆ రైతులందరినీ కూర్చోబెట్టి ఈ క్లాసెస్ అన్నీ కూడా వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేసి, ఇందాక నేను చెప్పాను మూడు పాయింట్స్ రైతుకు తెలిస్తే ప్రతి రైతు శాస్త్రవేత్తనని. రాబోయే సంవత్సరంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మా టార్గెట్ ఒక పదిహేను వేల మంది రైతు శాస్త్రవేత్తలు కాదు కదా, అడిగితే అనర్గళంగా ఇప్పుడు నేను ఎంతవరకు అయితే చెప్పానో అంత ధారాళంగా చెప్పగలిగినటువంటి రైతుల్ని ఒక పది నుంచి పదిహేను వేల మందిని తయారు చేయడానికి మా అగ్రి హార్టీ సొసైటీ చాలా సిద్ధంగా ఉంది. నడుం కట్టాం, నడుం బిగుస్తున్నాం, ఇకపైన యుద్ధం చేయబోతున్నాము, రైతులు తయారు చేయబోతున్నాము. సస్యరక్షణతో కూడిన వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి శాయశక్తుల మా ఆఖరి రక్త బొట్టు చిందేంత వరకు చెమటని స్వేదాన్ని చిందించి మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని సవినయంగా తెలియజేసుకుంటున్నాం. మార్కెటింగ్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వానికి కొన్ని సూచనలు సలహాలు చేయటం జరిగింది. గడిచిన పది పదిహేను రోజుల కాలంలో కొన్ని సూచనలు సలహాలు చేయటం జరిగింది. అందులో ప్రధానంగా ట్రాన్స్పోర్టేషను. ఈ రోజున బ్యాటరీ వెహికల్స్ అనేవి చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. వంద కిలోమీటర్ల లోపల ప్రయాణం వరకు ఎఫ్పిఓల ద్వారా మరియు ఎఫ్పిసిల ద్వారా వారికి ఫండింగ్, బ్యాంక్ ఫండింగ్ చేయించి బ్యాటరీ ఆటోల ద్వారా ట్రాన్స్పోర్టేషన్ చేయించడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసి ప్రభుత్వం ముందు పెట్టాము. దాదాపు ఒక త్వరలోనే దీని మీద ఒక నిర్ణయం అనేది వెలువడ వెలువడబోతుంది. అట్లానే మూడు వందల కిలోమీటర్ల నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పంటలకు సంబంధించి కార్గో బస్సెస్ ఇవ్వమని చెప్పిన బ్యాటరీ బేస్డ్ కార్గో బస్సెస్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వానికి కూడా వినటం విన్నవింప విన్నపం చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా త్వరలో కొన్ని నిర్ణయాలు వెలువడబోతున్నాయి. రైతులు ఈరోజు ట్రాన్స్పోర్ట్ చేయాలి అని అంటే వాళ్ళ పంటకి సంబంధించి అమ్మకం ధరలో కనీసం పదిహేను నుంచి ఇరవై శాతం ట్రాన్స్పోర్ట్కి కేటాయించాల్సి వస్తుంది. తద్వారా పంటల యొక్క పంట చెయ్యి మార్చుకునే దళారీ వ్యవస్థ ఒక పక్క దోపిడీ చేస్తుంటే, ట్రాన్స్పోర్టేషన్ అనేది అది దోపిడీ వ్యవస్థ కాదు, కానీ సరుకు ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళేటప్పటికి ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చుని కనీసం తగ్గించగలిగితే ఆ పది నుంచి పది ఇరవై శాతం వరకు ఎంతైతే ఖర్చు వస్తుందో అది కూడా రైతుకు మిగిలే అవకాశం ఉంటుంది, కేవలం ఒకటి రెండు శాతం మాత్రమే ఖర్చుతో. సో ఇటువంటి ముఖ్యమైనటువంటి విషయాలపైన కూడా మా ఏహెచ్ఎస్ కొన్ని తీర్మానాలు చేసుకుని ఉన్నాము. వాటిని ప్రభుత్వాల ముందు పెట్టాము. సంబంధిత మంత్రివర్గ మంత్రివర్యుల దగ్గర కూడా దీని గురించి చర్చించాము. వాళ్ళు త్వరలో నిర్ణయాలు తీసుకుంటామని అన్నారు. అట్లానే కోల్డ్ స్టోరేజ్ సంబంధించి, ప్యాకేజింగ్కి సంబంధించి, మార్కెటింగ్కి సంబంధించి కూడా మధ్యాహ్నం నుంచి నేను రాజుగారు కూర్చొని జ్యువెల్ సెషన్ కానీ ఏదైనా చేయటమో దాని గురించి ఏదైనా మాట్లాడతాము. ఇప్పుడు మిత్రులు సుపరిచితులు సుబ్రహ్మణ్యరాజు గారిని దయచేసి వేదిక పైనకి వచ్చి Organic Farming గురించి మీకు మీ మీకున్నటువంటి పూర్తి అవగాహనని అందరికీ కూడా పంచవలసిందిగా కోరుచున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.